ఆ పక్కన ఆయన దగ్గర మాట్లాడుతూ చెప్పిండు పల్లరాశి బొత్స కుక్క లాంటి మొత్తం అని చెప్పేసి మాట్లాడి అవును నేను కుక్కనే డౌట్ ఏం లేదు నా యొక్క జనగామ ప్రజలు కానీ స్టేషన్ ప్రజలు కాని వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకి కాపల కుక్కలా గురి వందల ఎకరాలు వేల ఎకరాలు ఇలా ముసంతనానికి మొత్తం అటవీ భూము కూడా మొత్తం చేసి ఆ అటవీ భూములు కూడా మొత్తం కూడా కబ్జా చేద్దాం అని చెప్పేసి ఒక ఇరవై ఐదు ఎకరాలు ఒకరి మీద ఇరవై ఐదు ఎకరాలు ఒక పేరు మీద ఇవాళ చేసుకున్నారు మరి ఆ భూములు కాపాడడానికి ఖచ్చితంగా వేసి కుక్కలానే ఉంటా ఖచ్చితంగా రేస్ కుక్క కాకుండా ఆ భూములను నేను చేస్తా నేను బొచ్చు కుక్కను కావచ్చు రేసు కుక్కను కావచ్చు విశ్వాసం ఉన్న కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీకి విశ్వాసం ఉండే కుక్కనే ఖచ్చితంగా మీలాగా మాత్రం గుడ్డ మాత్రం కాదు మీలాగా దుడ్డ నక్కని కాదు ఖచ్చితంగా ఆ కుక్కోకుండా విశ్వాసం ఉన్నది ప్రజలను కాపాడుకునే కాపాల కుక్క లక్షణాలు ఉన్నాయి నిన్ను ఎదురించేసుకు కుక్క లక్షణాలు ఉన్నాయి నీలాగా గుండ నక్కలాగా మాత్రం ఉండదని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నా నన్ను విమర్శించిన వాళ్ళు లేకపోతే వాడేదో బాగుందని చెప్పేసి ఎవరు ఏం చేస్తుండ్రో మొత్తం ఇక్కడ ప్రజానికి తెలుసు స్టేషన్ నలుపుర తెలుసు ఇక్కడ తెలుసు అందుబాటులో ఉంటున్నా లేదా వాళ్ళ సమస్యలు చేస్తున్నా లేదా నువ్వు తిరితే నీలాగా తిట్టడానికి ఏదో తిట్టే చేయడం కలదు ఖచ్చితంగా తిట్లను కూడా దీవెన్ స్వీకరిస్తా నా పనులు మొత్తం కూడా వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో కూడా మిగిలిన ఐదు సంవత్సరాల కాలం కూడా ఏ విధమైన నా మీద ఆశీర్వాదం ఇచ్చి నా మీద నమ్మకంతో విశ్వాసంతో నాతో పట్టునరో మీ అందరితో కూడా అడుగు అడుగునా ఉంటా అదే విశ్వాసం కనపరుస్తా మీ పనులు చేయడానికి మీ వెంట ఉంటా ఇంకా పక్కన పక్కనట్టు ఈ పదరాజుడు కొత్తగా ఎమ్మెల్యే పక్కన ఉన్న వాళ్ళతో నేర్చుకోవాలి పక్కన అభివృద్ధి బాగా చేస్తున్నాడు అని చెప్పేసి నేను పక్క లాగా చేయాలంటే పక్కన ఏం చేయలేదు ఉన్నవాటి ఆపేసిండ్రు గణపూర్కి మున్సిపాలిటీ వస్తుంటే ఆపేసిండ్రు డిగ్రీ కాలేజ్ వస్తే ఆపేసిండ్రు లిఫ్ట్ ఇరిగేషన్ వస్తే హండ్రెడ్ హండ్రెడ్పేట హాస్పిటల్ వస్తే ఆపేసిండ్రు మన నవాపేట లైనింగ్ వస్తే ఆపేసిండ్రు నేను వచ్చినా చేసుకుంటే అప్రదానికి వద్దని చెప్పేసి ఆపరేషన్ చరిత్ర వాళ్ళది మళ్ళీ ఉన్నట్లయితే ఉన్నట్లయితే పనిచేసుకున్న చరిత్ర అనేది వాళ్ళ దగ్గర మన దగ్గర నేర్చుకోవడానికి ఏం లేదు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ కోసం మా ఆర్ నైన్ తెలుగు న్యూస్ ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి మర్చిపోకుండా బెల్ సింబల్ క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి